పట్టాలెక్కని పాండురంగాపురం భద్రాచలం రైలు మార్గం. మల్కాన్గిరి భద్రాచలం పాండురంగాపురం ప్రాజెక్టు మంజూరు నేపథ్యంలో అక్కర్లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి రైల్వే శాఖ సమాచారం. పాతికేళ్ల క్రితం సర్వే జరిగి పుష్కరకాలం క్రితం మంజూరైన పాండురంగాపురం భద్రాచలం నూతన రైలు ప్రాజెక్టుకు పనులు మొదలు కాకుండానే కాలం చెల్లింది. ఒడిశాలోని మల్కాన్గిరి నుంచి భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు గత ఏడాది కొత్త రైలు మార్గం మంజూరైన నేపథ్యంలో పాండురంగాపురం భద్రాచలం ప్రాజెక్టు చేపట్టాల్సిన అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వానికి రైల్వే శాఖ ఇటీవల సమాచారం ఇచ్చింది. ఈ పరిణామాల నేపథ్యంలో భద్రాచలం పట్టణానికి రైల్లో వెళ్లాలంటే కనీసం ఐదేళ్ళు ఎదురు చూడాల్సి ఉంటుంది. పదమూడు కిలోమీటర్లు నిర్మిస్తే సరిపోయేది. భద్రాచలం పట్టణానికి సమీపంలో ఉన్న రైల్వే స్టేషను పాండురంగాపురం. ఇది కొత్తగూడెం, మణుగూరు స్టేషన్ల మధ్యలో ఉంది. రైల్లో పాండురంగాపురం వరకు వెళ్ళినా భద్రాచలం చేరుకోవాలంటే అక్కడి నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల దూరం రోడ్డు మార్గంలో ప్రయాణించాలి. రెండు వేల ఒకటి రెండు వేలు రెండు వేల ఒకటిలో రైలు సర్వే చేసినప్పుడు పాండురంగాపురం నుంచి భద్రాచలం వరకు పదమూడు కిలోమీటర్ల లైన్ వేస్తే సరిపోతుందని వెల్లడైంది. లాభసాటి కాదన్న కారణంతో ఉచితంగా భూమి ఇవ్వాలని, యాభై శాతం వ్యయాన్ని భరించాలని రెండు వేల పన్నెండు పదమూడులో ఉమ్మడి ఏపీ ప్రభుత్వాన్ని, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తెలంగాణ ప్రభుత్వాన్ని రైల్వే శాఖ కోరింది. నిర్మాణ వ్యయం నూట ఎనభై రెండు కోట్లు కాగా తొంభై కోట్లు చెల్లించాలని తెలంగాణ సర్కార్ను కోరింది. ఈ ప్రతిపాదన పెండింగ్లో ఉండటంతో ప్రాజెక్టులు అయితే పట్టాలెక్కలేదు. ఇక రెండు వేల ముప్పై నాటికి పూర్తి అయితే అవ్వచ్చు. మల్కాన్గిరి భద్రాచలం పాండురంగాపురం కొత్త రైల్వే ప్రాజెక్టుకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అంచనా వ్యయం మూడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లు. రెండు వేల ముప్పై నాటికి నిర్మాణం పూర్తి చేయాలని రైల్వే శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. నూట ఎనభై ఆరు కిలోమీటర్ల దూరం, మధ్యలో మూడు వందల ఒకటి కలవట్లు, వంతెనలు నిర్మించాలి. గోదావరిపై భారీ వంతెన నిర్మించాలి. మంజూరై ఏడాది అవుతున్న పనులు మొదలు కాలేదు. భారీ సంఖ్యలో వంతెనలు నిర్మించాల్సి ఉన్న నేపథ్యంలో రెండు వేల ముప్పై నాటికి పూర్తవుతుందా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒడిశా వైపు నుంచి నిర్మాణం మొదలు పెడితే భద్రాచలం పట్టణానికి రైలు మార్గం ఆలస్యమవుతుంది. పాండురంగాపురం నుంచి మొదలు పెడితే మూడేళ్ళలో నిర్మాణం పూర్తయి భక్తులకు రైలు మార్గం అందుబాటులోకి అయితే వస్తుంది. ఖచ్చితంగా దీన్ని అయితే పూర్తి చేయాలని చెప్పేసి తెలంగాణ వాసులందరూ కూడా కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.